ఓం శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రుల్లో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో దర్శనమిస్తుంది. చిన్నపిల్లల నుండి అమ్మమ్మల వరకు ప్రతి ఒక్కరిని గౌరవించి ఆదరించమని అమ్మవారి అవతారాల ద్వారా సూచిస్తుంది. మొదటి రోజు అమ్మవారి స్వరూపం బాలా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తారు. బాల ఆనందప్రదాయిని, నిర్మలత్వానికి ప్రతీక. మనస్సు, బుద్ధి, అహంకారం ఈ తల్లి ఆధీనంలో ఉంటాయి. ఈరోజు బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి అనుగ్రహం కోసం బాలార్చన చేయాలి. ఈరోజు రెండు సంవత్సరముల నుండి తొమ్మిది సంవత్సరముల లోపు ఉన్న కన్నెపిల్లలని అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసి కొత్త బట్టలు పెట్టాలి. ఈరోజు అమ్మవారిని ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందర్యై నమః అని నూట ఎనిమిది సార్లు జపించాలి. అమ్మవారికి నైవేద్యం బెల్లంతో చేసిన పాయసం పెట్టాలి.